ఎవరు నీకెవరు సహాయం చేయవారు లేరని యేసు ప్రభువారని, అయ్యా నాకు ఒక్కర లేదు. దేవుని బిడ్డ, ఆ రోగి మీద 38 సంవత్సరాలు ఆ రోగి ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా దయ లేకుండా, జాలి లేకుండా, ఏ చెయ్యి లేకుండా 38 సంవత్సరాలు పడి ఉన్న రోగి మీద దయలేదు కదా, ఒంటరి వాడిగా ఉన్నాడు కదా, దిక్కులేని వాడిగా ఉన్నాడు కదా. అయితే ఆ రోగి వద్దకి ఎవరు వచ్చారు? యేసు ప్రభువారు వచ్చి ఉన్నాడు. త్వర త్వరగా వచ్చి ఉన్నాడు, వడివడిగా వచ్చి ఉన్నాడు. ఎందరో లేపుతారని ఎన్నో ఆశలు పెట్టుకుంటావు. ఎందరో నాకు తోడు ఉంటారు, ఎందరో నన్ను ఆదరించుతారు, ఎందరో నన్ను ఓదార్చుతారు, ఎందరో నా సమస్యలకి న్యాయం చేస్తారని ఆశ పడుతున్నావా? ఈ ఆశ అంతా వ్యర్థం, వ్యర్థం. ఈ ఆశ కొంచెం చెప్పే. మనుషుల ప్రేమ నీటి మీద బుడక లాంటిదే. దేవుని బిడ్డ, ఈ మనుషుల ప్రేమ ఎంతసేపు ఉంటుంది? నువ్వు వండుకున్న అన్నము ఎంతసేపు ఏడిగా ఉంటుంది? అది కొంచెం సేపే, అది ఆరిపోతున్నది. వాళ్ళ ప్రేమ కూడా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ ప్రేమ, బంధుమిత్రులు, ప్రాణ స్నేహితులైన ఎప్పటికైనా ఆ ప్రేమ కూడా అలాంటిది ఆరిపోయి ఉంటుందని. ఇదిగో ఆరిపోను ప్రేమ, నిన్నే నేడే నిరంతరమైన యేసు ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, జీవం కలిగిన ప్రేమ, ఆపత్తుల్లో రక్షించే ప్రేమ, కన్నీటిని తుడిచివేసే ప్రేమ, మరణంలో నుంచి లేపే ప్రేమ, రోగులైనప్పుడు స్వస్థత పరిచే ప్రేమ ఉన్నది దేవుని బిడ్డ. దేవుని కాడే ఉన్నది కానీ ఎవరి కాడ లేదని ఈరోజు మనకి ఈ రోగి ద్వారాగా మనకి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, కాంత సంవత్సరాలు కాదు కదా, కొద్ది సంవత్సరాలు కాదు, 38 సంవత్సరాలు యేసు ప్రభువారికి. కానీ చూడు, మరి ఆ యొక్క సహాయం లేకుండా పడి ఉన్న రోగి కాడికి దేవుడు వచ్చి ఉన్నాడు. ఈరోజు నీ కోసం నా కోసం రాడా? నిన్ను నన్ను లేపడా? మనల్ని ఒంటరిగా ఉంచుతారా? దేవుని బిడ్డ, ఈ మనుషులు, ఈ అన్నదమ్ములు, ఈ అక్క చెల్లెళ్ళు, ఈ బిడ్డలు, ఈ స్నేహితులు, ఈ ఇరుగు పొరుగు వారు, ఈరు మొత్తము మనలను అనాథులను చేయబడతారు. కానీ దేవుని బిడ్డ, దేవుడు మాత్రము మనలని అనాథులని చేయగలిగిన దేవుడు కాదు. అయితే నమ్ము, ఎక్కడ మారు మనసు ఉంది దేవుని బిడ్డ? నీకెక్కడుంది? ఒకవేళ బాప్టిజము పొంది మారు మనసు అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, రెండు బాప్టిసాలు ఉన్నాయి. ఏ బాప్టిజము? రెండు బాప్టిసాలు ఉన్నాయి. ఏ బాప్టిజం ఉన్నది? నేను బాప్టిజము పొంది ఉన్నాను, నాకు రక్షణ వచ్చిందా అంటున్నావా? బాప్టిజంలో నీ క్రియలన్నీ కూడా వ్యర్థపరచాలి, నీ క్రియలన్నీ కూడా అది అగ్నితో దహించాలి. దేవుని బిడ్డ, హృదయ బాప్టిజము పొందాలి, శరీరము బాప్టిజం అన్నది. ఈ రెండు కూడా హృదయ బాప్టిజము, శరీర బాప్టిజము. దేవుని బిడ్డ, నువ్వు శరీరానికే, హృదయానికి బాప్టిజం లేనప్పుడు దేవుని బిడ్డ, నువ్వు హృదయమని బాప్టిజంలో ఎప్పుడైతే నువ్వు బాప్టిజం పొందావో నీ శరీర బాప్టిజము కూడా యొక్క హృదయానికి అనుగ్రహించాలి. అప్పుడు నీ నోరు, నీ యొక్క క్రియలు, నీ పాపము, నీ దోషము, నీ అపరాధములు, నీ అన్నీ కూడా ఆడ అరికడితేనే, అవన్నీ కూడా నువ్వు తొలగించిన రోజే నువ్వు పొందిన బాప్టిజము పరలోక రాజ్యము అనుగ్రహించి ఉంటది. దేవుని బిడ్డ, నీవు బాప్టిజం పొందానని కాదు, కానీ ఈ బాప్టిజము జీవమైనది, సత్యమైనది, మార్గమైనది, పాపాన్ని గద్దించేది, అపరాధమును గద్దించేది, న్యాయమును ప్రసాదింపు దయచేయబడిన బాప్టిజం పొందేవా? నీతిగా పొందేవా? దేని కొరకు పొంది ఉన్నావు? లోకముని మెప్పించుటక, లోకములో నేను బాప్టిజం పొందానని నీ రూపమును చూపించుతున్నవా? లేదా దేవుడు చూస్తున్నాడా? నేను నీ బాప్టిసాన్ని దేవుడు గుర్తించాడా? లేదా నువ్వు గుర్తించావా? లేదా నువ్వు పొందిన యొక్క నువ్వు తిరిగే నీ ప్రజలలో గుర్తించారా? దేవుని బిడ్డ, నీవు దేవుని నీ బాప్టిసాన్ని గుర్తించాలి. దేవుని బిడ్డ, నోరు ఆగదు, చెయ్యాగదు. బాప్టిజం పొందిన నీ క్రియల బావు, నీ పాపం బాదు, నీ మనసు మారదు, నీది ఏది కూడా మార్పు లేకుండా బాప్టిజం పొందాను, నేను బాప్టిజం పొందాను, పొందేవు దేవుని బిడ్డ, దాన్ని ఉపయోగించు. ప్రతి సమయంలో ఎంత భయంకరమైన శ్రమలు నీ మీదకి వచ్చినా దాన్ని ఉపయోగించు, దాన్ని నువ్వు ఉపయోగించు. ఉపయోగించకపోతే నీ బాప్టిజం ఎలాంటిది? నువ్వు రాత్రి పగళ్ళు నీకు నీ శరీరానికి సితాకొచ్చినప్పుడు స్నానం చేస్తున్నావుగా, నీ శరీరం పరిశుభ్రత లేక నువ్వు బాప్టిజం కూడా స్నానం లాంటిగానే ఉపయోగించుతున్నావేమో. కాదు, అది తప్పు. నువ్వు పొందిన ఈ యొక్క నీతిమంతుడైన ఎవరు 38 సంవత్సరాలు నీతిమంతుడుగా ఎవరు ఆదరణ లేకపోయినా, ఎవరు నాకు లేరని ఏడవకుండా, ఎవరు నాకు చెయ్యంది లేదు, ఎవరు నన్ను లేపలేదని బాధపడలేదు దేవుని బిడ్డ. కానీ దేవుడి కోసమే ఈ 38 సంవత్సరాలు ఎదురు చూచాడు. నలిగిపోవాలి, ఇరిగిపోవాలి. యేసు ప్రభువారు ఏం చెబుతున్నాడు? ఇరిగి నలిగిన హృదయము నాకు బహు ఆనందం అంటున్నాడు. అది నేను చాలా ఇష్టపడతానంటుండు. దేవుని బిడ్డ, నీ హృదయం ఎలా ఉందో జాగ్రత్త పరచుకో. నీ హృదయం ఎలా ఉన్నదో భద్రపరచుకో. దేవునిలో నీ బీరువాలో డబ్బు, నీ బంగారమును, నీ వస్త్రమును దాసినట్టు నీ శరీరమును, నీ హృదయాన్ని కూడా, నీ సమస్తము కూడా దేవునిలో దాసిపెట్టుము. నువ్వు దాసి పెట్టకపోతే నువ్వేమి చేసినా, ఎన్ని చేసినా, నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా, నువ్వు ఎన్ని మందిరాలు కట్టించినా, ఎన్ని ప్రసంగాలు చెప్పినా, దేవుని బిడ్డ నువ్వు దేవుని యొక్క ఆత్మని, నువ్వు దేవుని ఆత్మలో మునిగి తేలకపోతే, దేవుని ఆత్మలో నువ్వు అంటు కట్టుకోకపోతే, యేసు ప్రభువారు ఏ విధముగా ఆ సిలువలో ఆ యొక్క మానులో కొట్టబడిని అంటు కట్టుకొని అన్నట్టు యేసు ప్రభువారితో కూడా నువ్వు అంటు కట్టుకొని లేని ఎడల నువ్వు చేసినదంతా, నువ్వు బ్రతికిన కాలం అంతా, నీ జీవితం అంతా ఈ లోకంలో వ్యర్థపరచుకోవాకు. దేవుని నిన్ను మెచ్చుకోవాలి. నీ మరణం వరకు ఆయన నిన్ను ప్రేమించాలి. నీ కష్టాలు ఆయనకు తెలుసు, నీ కన్నీరు ఆయనకు తెలుసు, నీ సమస్యలన్నీ ఆయనకు తెలుసు. ఈ యొక్క 38 సంవత్సరాలు పడి ఉన్న రోగిని సమస్తం చూశాడు. ఎవరన్నా లేపుతారేమని కూడా యేసు ప్రభువారు ఎదురు చూశాడు. లేపేవారు కూడా మరి లేపన వారిని కూడా చూశారు. చూడండి, అయితే ఆయన కాడికి ఇన్ని సంవత్సరములు ఈ రోగి వద్దకు ఎవరు లేరు. అయితే నేను వెళ్ళాలి, అయితే నేను వెళ్ళాలి. బలవంతుడు నేనయ్యున్నా, శక్తిమంతుడు నేనయ్యున్నా, ఈ రోగి కోసము నేను ప్రాణం పెట్టాను, ఈ రోగి కోసము రక్తం కార్చిన నేనే యేసు రక్షకుడిని, నా కుమారుడిని చెయ్యబట్టుకొని లేపి ఈ రోగముని స్వస్థత పరచగలిగిన శక్తిమంతుడినని త్వరగా ఆ రోగి వద్దకి యేసు ప్రభువారు వచ్చున్నాడు. దేవుడు బిడ్డ, దేవుడు అంటే ఆషామాష కాదు.
ఉపయోగించుకో. నిన్ను ఒక పాత్రిగా చేయగలిగిన దేవుడు, ఒక పనిముట్టుగా నిన్ను తయారు చేయగలిగిన దేవుడు నిన్ను వాడుకుంటాడు. 10,000 మంది వచ్చి నిన్ను అభ్యంతరం పరిచిన, 1000 మంది వచ్చినా నీకు ఏ శ్రమ వాళ్ళు పెట్టలేరు, వాళ్ళు నిన్నేమి చేయలేరు. ఆయన పిలుచుకున్న ఆయన నడవడి, ఆయన మాటలు, ఆయన నీతి, ఆయన నిజాతి, నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టని వారు నాకు నా మీద ఎవరు ప్రేమించలేరు. ప్రాణం పెట్టిన దేవుడే నన్ను ప్రేమించగలిగిన వాడని నువ్వు గుర్తించి, నువ్వు రాత్రి కాలంలో ఆ గుర్తుని నువ్వు మెలకు కలిగి, సురుకు కలిగి, తెల్లవారు సమయంలో, రాత్రి సమయంలో దేవునిలో నువ్వు మెలకు కలిగి, దేవునితో సురుకు కలిగి ఉంటే ఆయనే నీ రక్షకుడు. ఆయన.